చాలా మంది కూడా home loan తీసుకోవాలి అనుకుంటారు. కానీ home loan తీసుకున్న తర్వాత దానికి ఈఎంఐ పే చేయాలి అంటే సఫిషియంట్ ఇన్కమ్ అనేది ఉండదు. అది శాలరీ కావచ్చు, బిజినెస్ ఇన్కమ్ కావచ్చు. కానీ ఇవాళ మనము ఒక ట్రిక్ గురించి మాట్లాడదాము. దేన్ని యూస్ చేసి అయితే హండ్రెడ్ పర్సెంట్ మీ హోమ్ లోన్ని మీరు తీసుకొని ఈజీగా ఎక్కువగా కష్టపడకుండా ఈఎంఐ అనేది పే చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మనం home loan తీసుకుంటే యావరేజ్ ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ఇప్పుడు నైన్ పర్సెంట్ నడుస్తుంది. అది కాకుండా ఒక ఫిఫ్టీ ల్యాక్స్ home loan మనం తీసుకుందాము అనుకుందాం. ఒక ఫిఫ్టీ ల్యాక్స్ home loan తీసుకున్న తర్వాత నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ ప్రకారంగా మనకు ఈఎంఐ వచ్చేసి forty four thousand nine eighty six point three thirty paisa ఉండబోతుంది. సో ఇప్పుడు ఈ ఈఎంఐ ఏదైతే ఉంటుందో అది మనము ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇన్కమ్ ద్వారా కట్టడానికి కొంచెం మనకు కష్టంగా అవుతుంది. కానీ ఫ్యూచర్లో మనకు ఎలాగో ఇన్కమ్ పెరుగుతుంది అని మనకు తెలుసు. కానీ ఇల్లు మాత్రం ఇవాళే కొనుక్కోవాలి అనుకుంటున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ ఉన్నాడు, ఆయన ఫైవ్ ఇయర్స్ తర్వాత ఒక ఇల్లు తీసుకోవాలనుకుంటున్నారు. దానికోసము home loan తీసుకోవడానికి ఇప్పటి నుంచి ఒక ప్లానింగ్ ఒకవేళ చేస్తే అప్పుడు ఏం చేయ మనము ఎలాంటి ప్లానింగ్ చేసుకోగలము అంటే, ఫర్ ఎగ్జాంపుల్ SIP అమౌంట్ వచ్చేసి మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎవ్రీ మంత్ సెవెంటీన్ థౌజండ్ మనం ఎవ్రీ మంత్ ఒక SIP చేస్తున్నాము అనుకుందాము. అంతేకాకుండా మన ఇన్కమ్ రిటర్న్ ఏదైతే ఉంటుందో ఇన్వెస్ట్మెంట్ మీద రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి యావరేజ్గా ఇలెవెన్ పర్సెంట్ అనుకుందాము. మీరు నిఫ్టీ ఇండెక్స్ ఫండ్లో mutual fund పెట్టినా కానీ past fifteen twenty years performance చూసుకున్నా కానీ సిఏజిఆర్ వచ్చేసి మనకు యావరేజ్గా ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రం ఉంటుంది. కానీ ఇక్కడ మనము ఓన్లీ లెవెన్ పర్సెంటే అనుకుందాము. మీరు చాలా హైబ్రిడ్ ఫండ్స్ చూసుకున్నా కానీ లెవెన్ పర్సెంట్ రిటర్న్స్ అనేది మనకి చాలా మ్యూచువల్ ఫండ్స్ ఈజీగా ఇస్తున్నాయి. సో మనం ఇక్కడ లెవెన్ పర్సెంట్ అనుకుందాము. ఇప్పుడు ఇక్కడ SIP అమౌంట్ వచ్చేసి సెవెంటీన్ థౌసండ్ అనుకుందాము. కానీ ఈ SIP అమౌంట్ని ఎవ్రీ ఇయర్ సిక్స్ పర్సెంట్తో మనం పెంచాలన్నమాట. సో ఇక్కడ ఈ ఎక్సెల్ షీట్లో మనం చూసుకుంటే ప్రస్తుతానికి ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాము. ఇప్పటి నుంచి ఒక నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇల్లు తీసుకోవాలి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో మనము ఒకవేళ ఇల్లు తీసుకోవాలి అని ప్లాన్ చేస్తున్నాం అనుకోండి, two thousand twenty nine two thousand twenty eight ఆ మధ్యలో ఒకవేళ టూ థౌజండ్ ట్వంటీ నైన్లో మనం ఇల్లు తీసుకుంటే ప్రస్తుతం ఇప్పుడు మన SIP వచ్చేసి సెవెంటీన్ థౌసండ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. దాన్ని మనము సిక్స్ పర్సెంట్ పెంచుకుంటూ పోతే ఇయర్ టూ థౌజండ్ నైన్లో ఇక్కడ మనం చూసుకుంటే twenty one thousand four sixty two rupees S I P amount అనేది ఇక్కడ అవుతుందన్నమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే twenty one thousand four sixty two rupees అనేది అమౌంట్ ఇక్కడ అవుతుంది. ఇప్పుడు మనం కంటిన్యూస్గా ఫైవ్ ఇయర్స్ SIP చేసిన తర్వాత, సో ఇక్కడ ఏంటంటే మనం లోన్ తీసుకున్న తర్వాత first year two thousand twenty నైన్లో మనం కట్టే SIP వచ్చేసి twenty one thousand four sixty two అవుతుంది. కానీ ఇక్కడ మనం ఈఎంఐ ఏదైతే బ్యాంక్కి కట్టాలో అది వచ్చేసి forty four thousand nine eighty six rupees అవుతుంది అనమాట. సో ఇప్పుడు మనం ఇక్కడ SIP చేస్తున్నది twenty one thousand four sixty two, కానీ ఎస్డబ్ల్యూపీ మనం ఎవ్రీ మంత్ mutual fund నుంచి విత్డ్రా చేస్తుంది forty four thousand nine eighty six. ఇక్కడ మీరు ఒకవేళ ఫైవ్ ఇయర్స్ మనం ఏదైతే ఎవ్రీ మంత్ SIP చేస్తున్నామో అది టోటల్ అక్యుములేషన్ చూసుకుంటే ఇక్కడ మనకు వచ్చేసి టోటల్గా యావరేజ్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి fifteen lakhs eighteen thousand five seventy rupees అయిందనమాట. ఇందులో నుంచి మనం ఎవ్రీ మంత్ ఫిఫ్త్ ఇయర్ నుంచి forty four thousand nine eighty six rupees withdraw చేస్తే మనకు ఆ ఇయర్కి బ్యాలెన్స్ అమౌంట్ వచ్చేసి eleven lakhs twenty one thousand one ninety rupees అవుతుందన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఆ ఫిగర్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. కానీ అదే మనము మనం ఇప్పుడు SIP ఎందుకు చేస్తున్నాము అంటే ఈఎంఐ అమౌంట్ వచ్చేసి మన SIP అమౌంట్ కంటే ఎక్కువ ఉంది, ఆల్మోస్ట్ డబల్ కంటే ఎక్కువ ఉంది కాబట్టి మనం SIP కంటిన్యూ చేస్తున్నాము. అది రీజనబుల్ అమౌంట్ అనమాట. ట్వంటీ వన్ థౌసండ్ మనం SIP కంటిన్యూ చేస్తూ విడ్రావల్ అనేది ఎస్డబ్ల్యూపీ ఏదైతే చేస్తున్నామో అది forty four thousand nine eighty six rupees. అది ప్రస్తుతానికి మనం డైరెక్ట్గా బ్యాంక్కి కట్టలేము కాబట్టి SIP కంటిన్యూ చేస్తూ అక్కడ నుంచి విడ్రావల్ mutual fund నుంచి చేస్తున్నాము. ఇలాగే కంటిన్యూ చేస్తూ ఆల్మోస్ట్ మీరు ఇక్కడ చూసుకుంటే లోన్కి ఫోర్టీన్త్ ఇయర్లో టూ థౌజండ్ ఫార్టీ టూలో మీరు ఒకవేళ ఇక్కడ గమనిస్తే మనకు ఇక్కడ SIP అమౌంట్ అండ్ అలాగే మనం ఇక్కడ లోన్కి ఏదైతే కడుతున్నామో ఈఎంఐ అది మీరు చూసుకుంటే దాదాపు సిమిలర్గా అయిపోయింది. SIP అమౌంట్ వచ్చేసి forty five thousand triple seven, అలాగే ఈఎంఐ చూసుకుంటే forty four thousand nine eighty six అనమాట. ఆల్మోస్ట్ సిమిలర్గా అయినప్పుడు ఇప్పుడు మనకు SIP చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి మనం SIP అనేది డిస్కంటిన్యూ చేసేస్తాం ఎప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ అయిపోయిన తర్వాత లోన్ తీసుకొని. అది కాకుండా విడ్రాల్ ఏదైతే మనం చేస్తున్నామో mutual fund నుంచి మన ఈఎంఐ కట్టడానికి అది మాత్రం కంటిన్యూ చేస్తాం అనమాట. అది కంటిన్యూ చేస్తుంటే ఇక్కడ మీరు చూసుకుంటే SIP మనం ఇక్కడ ఆపేసాము. Year fifteen to year twenty ఇక్కడ చూసుకుంటే SIP మనం ఆపేసాము. కానీ ఇక్కడ ఈఎంఐ అనేది ఎస్డబ్ల్యూపీ అనేది మనం చేస్తూనే ఉన్నాము, ఎందుకంటే బ్యాంక్కి మనం ఈఎంఐ కడుతూనే ఉండాలి కాబట్టి. అంతేకాకుండా ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకుంటే టోటల్ మనకు ట్వంటీ ఇయర్స్ లోన్ అయిపోయిన తర్వాత లోన్ పూర్తిగా మనం కట్టేసిన తర్వాత ఇక్కడ మనం SIP ఎంత చేసాము అంటే sixty three lakhs four thousand seven fifty three rupees అనేది మనం టోటల్గా ఇన్వెస్ట్మెంట్ ఒక mutual fund పెట్టుబడిగా పెట్టాము. Sixty three lakhs four thousand seven fifty three మనం ఇన్వెస్ట్ చేసాము. కానీ బ్యాంక్ వచ్చేసి మనం ఎంత ఎంత టోటల్గా పే చేసాము అని చూసుకోవాలి అంటే ఇక్కడ చూసుకోవచ్చు one crore seven lakhs ninety six thousand seven hundred eleven rupees అనేది మనం బ్యాంక్కి టోటల్గా పే చేసాము. ఇదంతా పే చేసిన తర్వాత కూడా ప్రస్తుతానికి మన mutual fund అకౌంట్లో ఇప్పుడు కూడా బ్యాలెన్స్ మిగిలి ఉన్నది. అది ఎంత మిగిలి ఉన్నది మనం చూసుకుంటే one crore twenty two lakhs forty one thousand eight thirteen rupees మిగిలి ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే మనం SIP ఎప్పుడు ఆపాము, ఎప్పుడైతే మన ఈఎంఐ అమౌంట్ కూడా సిమిలర్గా దానికి తగ్గట్టు సిమిలర్గా అయిందో అప్పుడు మనము ఇక్కడ SIP అనేది ఆపేసాము. కానీ మనము బ్యాంక్కి మాత్రం కట్టాల్సిందే కాబట్టి విడ్రాల్ని ఆపలేదు. కానీ కూడా ఇక్కడ మన ఇన్వెస్ట్మెంట్ ఆల్మోస్ట్ లోన్ ఇయర్ ఫోర్టీన్త్లో investment almost seventy four lakhs fifty two thousand four naught two అయిపోయింది. కాబట్టి మనము సంవత్సరానికి ఈ four forty four thousand nine eighty అంటే దాదాపు ఫైవ్ ల్యాక్స్ చేంజ్ అవుతుంది. ఈ ఫైవ్ ల్యాక్స్ చేంజ్ విత్డ్రా చేసినా కానీ పెద్దగా ఇంపాక్ట్ ఏమీ పడలేదు. అప్పుడు కానీ మన ఎండ్ ఆఫ్ the ఇయర్లో మన బ్యాలెన్స్ అమౌంట్ మీరు ఇక్కడ చూసుకుంటే seventy seven lakhs forty one thousand six seventy nine అయిందనమాట. సో లాంగ్ టర్మ్లో మీరు ఇలా ప్లాన్ చేసుకుంటే మీకు చాలా బెనిఫిట్ అవుతుందన్నమాట. ఎందుకంటే లాంగ్ టర్మ్లో మన కార్పస్ పెరుగుతుంది, దాని మీద వచ్చే రాబడి లెవెన్ పర్సెంట్ అయినా కానీ అమౌంట్లు చూసుకుంటే పెద్ద అమౌంట్ వస్తుంది. అండ్ మీరు బ్యాంక్ కట్టే ఈఎంఐ అనేది సిమిలర్గా సేమ్గానే ఉంటుంది. అందుకని చెప్పేసి మీ ఫైనాన్షియల్ ప్లానింగ్ని ఎప్పుడు కూడా ఇలా ప్లాన్ చేసుకోండి. స్టార్టింగ్లో మీరు సెవెంటీన్ థౌసండ్తో ఇక్కడ SIP స్టార్ట్ చేశారు, ఫిఫ్త్ ఇయర్లో లోన్ తీసుకున్నారు. లోన్ అనేది కూడా మీరు పూర్తిగా మీరు కట్టలేదన్నమాట. మీరు SIP చేస్తున్నారు కానీ ఈఎంఐ బ్యాంక్కి కట్టాల్సింది mutual fund నుంచి విత్డ్రా చేసి కడుతున్నారు. ఇలా స్మార్ట్గా ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకుంటే ప్రతి ఫైనాన్షియల్ ప్లానింగ్ కూడా ఈజీ అయిపోతుంది. ఎందుకంటే home loan వచ్చేసి ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఒక చాలా పెద్ద లోన్ అన్నమాట. ఆ లోన్ తిరిగి కట్టడానికి చాలా మంది జీవితాంతం వర్క్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు ఇలాంటి సీక్రెట్స్, ఫైనాన్షియల్ సీక్రెట్స్ తెలియక తెలియకపోవడం వల్ల వాళ్ళు ఆ లోన్ ట్రాప్స్లో చిక్కుకు చిక్కుకుపోతారనమాట. అందుకని చెప్పేసి తప్పకుండా మీరు మీ ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసినప్పుడు ఇలాంటి కరెక్ట్ ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసి లోన్స్ అనేది తీసుకోండి. అంతేకాకుండా ఇంతవరకు మీరు ఒకవేళ మన hit TV money subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.